Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష ప్రేక్షకు నమస్కారం. అక్టోబర్ పద్దెనిమిది నుండి గురువు మిథున రాశి నుండి కర్కాటక రాశిలో అతిచారంతో ప్రవేశిస్తున్నాడు. డిసెంబర్ ఐదు దాకా అక్కడ సంచారం సాగిస్తాడు. ఈ సంచార సమయంలో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది? ఎందుకంటే మకర రాశి వారికి తృతీయాధిపతి వ్యయాధిపతి అయిన గురువు సప్తమ భావంలో సంచారం లోహమూర్తిగా. ఈ లోహమూర్తిగా సంచారం చేయటం వలన చాలా మటుకు ఈ సమయంలో కొంచెం కుటుంబ సౌఖ్యం తగ్గే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే ఈ మా సమయంలో మీ భాగస్వామి విషయాల్లో కానీ వివాహ సంబంధం విషయంలో కొంచెం మార్పులు వచ్చే అవకాశం కూడా ఉంది. వ్యక్తిగత సంబంధమైన వృద్ధి బాగుంటుంది. వృత్తిపరమైన వృద్ధి కూడా బాగుంటుంది. కొంచెం శ్రమ ఒత్తిడి కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. సోదర సంబంధాలు బలపడతాయి అని చెప్పవచ్చు. అలాగే మీ మిత్రులతో కానీ కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా బాగుంటాయి. దగ్గర ప్రయాణాలు ఉండటానికి అవకాశం ఎక్కువగా ఉంది. శ్రమతో కూడిన లాభాలు ఎక్కువగా ఉండటానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఈ సమయంలో మరింత అనుకూలమైన ఫలితాలు కావాలంటే ప్రతిరోజు కూడా గురు నమశివాయ.